Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. నేనైతే వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది కదా ఫ్రెండ్స్, వీడియో పెట్టిన టైం కుదరట్లేదు వీడియో తీసుకోవడానికి, అందుకని వీడియో అయితే పెట్టలేదు. ఇంకా ట్రై చేస్తాను పెట్టడానికి. ఎండాకాలం వచ్చేసింది కదా ఫ్రెండ్స్, మీరు కూడా దోసకాయలు, తర్వాత కర్బూజకాయలు, వాటర్ మిలన్ అంటారు కదా, అవి తెస్తున్నారా మీ ఇంట్లో కూడా ఎక్కువగా? మా ఇంట్లో అయితే ఇంక ఇప్పటి నుండి స్టార్ట్ అయిపోయినాయి, ఇంకా రోజు తెస్తారనమాట వాటర్ మిలను. ఇదేమంటారో ఇంగ్లీష్లో నాకు తెలీదు, మేమైతే దోసకాయలు అంటాము. అవి తెచ్చారు, కట్ చేసి ఇస్తున్నాను అనమాట. మీకు కూడా చూపిస్తున్నాను ఎలా ఉన్నాయనేసి. అవి కట్ చేసి గింజలు అయితే తీసేసి నీట్గా చిన్న చిన్న నొప్పుల కింద కట్ చేశానంటే ఎత్తుకొని తింటారనమాట. ఇప్పుడు అన్నం పెట్టాను. అన్నం చాలా రకాలు చేశాను, కనీసం చేసినవన్నా చూపిద్దామని వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ టైం అయితే సరిపోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే పని అలా ఉందన్నమాట. అందుకని వీడియో తీయలేదు. ఇది మాత్రం ఒక నిమిషం వీడియో అని తీద్దామని తీస్తున్నాను, ఓకేనా? చూడండి ఆ గింజలన్నీ అలా నీట్గా మనమైతే కోసి అక్కడ పెడితే వాళ్ళే తీసుకొని తింటారు. మన ఇంటికాడ పిల్లలైతే. ఇక్కడ అలా కాదు, అన్నీ నీట్గా నోట్లోకి వెళ్ళిపోయేలాగా రెడీ చేసి ఇవ్వాలన్నమాట వాళ్ళకి. వీళ్ళకైతే మనము ఇసుక్కోకుండా ఎంతైనా చేస్తాం. అదే మన పిల్లలు అడిగితే కనుక మనం కోసుకొని తినలేరా, ఆ గింజలు తీసుకొని తినలేరా అనేసి అంటాం కదా ఫ్రెండ్స్. వీళ్ళకి తప్పదు కదా. ఒక పక్క కోస్తున్నాను, ఒకడేమో అడుగుతున్నాడు ఎలా ఉందో తిందామని. చాలా బాగానే ఉంది, తీయగానే ఉంది. చాలా వరకు ఇక్కడ యాపిల్స్ కానీ ఇలాంటి దోసకాయ కానీ వాటర్ మిలన్ కానీ చాలా చప్పగా ఉంటాయి ఫ్రెండ్స్, మన ఇండియా లాగా తీయగా ఉండవు. ఇది ఒక రకంగా ఉంది, పర్వాలేదు. ఇంకా అన్నీ కట్ చేస్తున్నాను అనమాట. కట్ చేసి రెడీగా నిలబడుకొని ఉన్నాడు, ఇచ్చేస్తే ఎత్తుకోపోతాడు అనమాట. ఇచ్చేసాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా అంతే. చాలా బాగుంది, టేస్టీగానే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you.